హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Lucky vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much. ఎక్కడికక్క బయలుదేరుతున్నావు, అది చెప్పకుండానే అంతా చెప్తున్నావు అనుకుంటున్నారా? అవును, జూలై ఒకటి నా మ్యారేజ్ డే కదా, అందుకోసమని నేను ఒక వీడియో అప్లోడ్ చేశానుగా నిన్న, పాయసం వీడియో. మరి ఇప్పుడైతే మధ్యాహ్నము ఒకటిన్నర అయింది. ఒకటిన్నరకు నేనైతే నేను నా ఫ్రెండ్స్ అలాగే మా అన్న వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ఒక పది మంది వరకు శృతివనం అయితే వెళ్తున్నాం. శృతివనం ఎక్కడక్క అనుకుంటున్నారా? అదే మన రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన దగ్గర, పావురాళ్ళ గుట్ట దగ్గర చనిపోయారుగా, దానికి గుర్తుగా అని చెప్పేసి వెలుగోడు దగ్గర ఒక పార్కునైతే ప్రిపేర్ చేశారు. ఆ పార్కులో ఎన్ని చెట్లు, ఈ చెట్టు లేదు అనకూడదు, మీరు జీవితంలో ఎప్పుడూ చూడని చెట్లు కూడా అక్కడ ఉన్నాయి. పేర్లతో సహా రాసి పెట్టి ఉన్నారు. అన్నీ మీకు మీకు నేను చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియోను చూడండి. ఇక్కడ ఏంటక్క మీ బాబుని అలా చేస్తున్నారు అనుకుంటున్నారా? వాడు మేము మంచి డ్రెస్ ఇస్తే తను వద్దు అని చెప్పేసి తనకు నచ్చిన డ్రెస్ వేసుకోవడానికి ట్రై చేస్తుంటే మేము వద్దని చెప్పే వద్దని చెప్పామని చెప్పి ఇంకా వాడు ఏడుస్తూ రానని మొండికేశాడు. ఎలాగోలాగో బ్రతిమలాడి నేను తీసుకొని ఎక్కించుకొని అయితే బయలుదేరేసాము. అలాగే ఇంకా రియా అని తన నా ఫ్రెండ్ని బస్ స్టాండ్ దగ్గర కూడా రిసీవ్ చేసుకున్నాము. అలాగే అక్కడే బిర్యానీ కూడా అందరికీ పార్సల్ అయితే తీసేసుకొని ఇంకా బయలుదేరాము. నంద్యాల నుంచి శృతివనంకి వెళ్ళడానికి ఎంత దూరం ఉందో ఉంటుంది, ఎంత జర్నీ అంటే నలభై ఐదు కిలోమీటర్లు దూరం అయితే ఉంటుంది. మరి ఈ నలభై ఐదు కిలోమీటర్లు మేము వెళ్ళడానికి ఎంత టైం పడుతుందో ఆటోలో మీకు తెలిస్తే కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే మీరు ఇలా మంచిగా సర్ప్రైజ్గా ఎప్పుడైనా మ్యారేజ్ డే జరుపుకున్నారా? హ్యాపీ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా? కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నేను బాధని హ్యాపీనెస్ని అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నానుగా, మరి మీరు కూడా నాతో కొన్ని విషయాలు షేర్ చేసుకోండి. ఎంత హ్యాపీగా బయలుదేరామో, కానీ మధ్యలో మాకు డిసప్పాయింట్ అయింది. ఎందుకంటే ఫుల్ వర్షం అయితే పడింది. అక్కడ మేము చాలాసేపు టైం కూడా స్పెండ్ చేయలేకపోయాము. అయినా పర్లేదు, చాలా హ్యాపీగా ఉన్నాము. అంత దూరము వెళ్ళడానికి, అంత ఖర్చు పెట్టుకోవడానికి, వీటన్నిటికీ నేను కోరుకున్నదల్లా హ్యాపీగా నేను ఆ రోజు ఉండటానికి నన్ను ఫుల్గా సపోర్ట్ చేసి నాకు నేను అడిగిందంతా తీసి ఇచ్చి చేసిన నా హస్బెండ్ కూడా thank you so much. తను నన్ను చాలా మంచిగా అర్థం చేసుకొని నేను అడిగిందంతా నా ఫ్రెండ్స్ని పిలుచుకుంటానంటే పిలుచుకోమని అలా నాకు మంచి సపోర్ట్ ఇచ్చారు. తనకి thank you so much. మేము అక్కడికి వెళ్ళేలోపు మూడున్నర అయింది. కొంతమంది అయితే కేక్ కట్ చేద్దామని కొందరు, లేదు ఫస్ట్ అన్నం తిందామని కొందరు, అలా కొద్దిసేపు డిస్కషన్ జరిగిన తర్వాత ఓకే ముందు అన్నం తిందామని చెప్పేసి ఇంకా బిర్యానీ అయితే అందరం ఒక్కొక్క పార్సల్ అయితే తీసుకున్నాను. అందరికి కూడా తీసుకున్నాను. ఫుల్గా హ్యాపీగా అందరం కూడా బిర్యానీ అయితే లాగించేసాం. రండి ఫ్రెండ్స్, మీరు కూడా బిర్యానీ తిందురు రండి. ఒకవేళ మీరు లోకల్లో ఉన్న వాళ్ళైతే కంపల్సరిగా నన్ను కాంటాక్ట్ చేయండి. నేనైతే మంచిగా బిర్యానీ చేస్తాను, మీకు కూడా చేసి పెడతాను. అందరం కలిసి ఎంచక్కా బిర్యానీ తిని హ్యాపీగా ఒక సెల్ఫీ తీసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నాకు తెలియదు కేకు సడన్గా సర్ప్రైజ్గా మా కోడలైతే కేకు నాకు తెలియకుండానే తను కేక్ తీసుకొని వచ్చింది. అలా భోజనం అయిపోయాక కేక్ అయితే కట్ చేస్తాము. ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, చూడండి. ఫుల్ మంచి లొకేషను, వర్షం పడుతుంది. అస్సలు ఆ హ్యాపీనెస్ని మాటల్లో చెప్పలేను, మీకు అర్థమవుతుంటుంది. ఎంత చల్లగా ప్రశాంతమైన వాతావరణము. మీరు ప్రతిరోజు లైవ్లో కూడా చూస్తారు కదా రియాని. అదిగోండి రెడ్ డ్రెస్ వేస్తుంది కదా, తనే రియా. వైట్ డ్రెస్ వైట్ చీర కట్టుకున్నది నా ఫ్రెండు భారతి. ఇంకా మా వదిన, మా హస్బెండు. అక్కడ పెద్దోడు ఒకటి కనిపిస్తున్న టీషర్ట్ తను భారతి కొడుకు వాసు. ఇలా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము. ఇప్పుడైతే కేక్ అయితే కట్ చేద్దాము. నిజంగా అన్నీ నేనైతే అస్సలు ఊహించలేదు ఇంత మంచిగా జరుపుకుంటానని చెప్పేసి. ప్రతి మ్యారేజ్ డే చేసుకునేదాన్ని ఇంట్లో, కానీ ఇలా బయటికి వెళ్ళి ఇలా ఫ్రెండ్స్తో కలిసి ఇలా సడన్ సర్ప్రైజ్గా చేసుకోవడం అనేది ఇదే ఫస్ట్ టైము. అది కాకుండా మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఈ నా మ్యారేజ్ డే రోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి మధ్యాహ్నం వరకు అయితే నేను వాట్సాప్లో, యూట్యూబ్లో రిప్లై ఇవ్వటానికే సరిపోయింది. అంత మంచిగా నన్ను ఆదరిస్తున్నారు మీరందరూ. నిజంగా I'm so happy. నేనైతే నిజంగానే లక్కీ అని చెప్పచ్చు. నిజంగా ఈ యూట్యూబ్ అనేది ఎందుకు స్టార్ట్ చేశానో ఏంటో అనేది అయితే నేను సమయం వచ్చినప్పుడు ఎవరి ద్వారా స్టార్ట్ చేశాను, మీ అందరూ నన్ను ఇంతగా అభిమానించడానికి కారణం అవన్నీ కూడా సమయం వచ్చినప్పుడైతే నేను కంపల్సరిగా మీతో అన్ని విషయాలు నేను షేర్ షేర్ చేసుకుంటాను. చూడండి, కూల్ కేక్ తెచ్చారు, మెల్ట్ అయిపోతుంది, తొందరగా కట్ చేద్దామని చెప్పేసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు అందరు కూడా. ఫ్రెండ్స్, తప్పకుండా మీరు కూడా ఇలా మ్యారేజ్ డే సడన్గా మీ హస్బెండ్స్ మీ మీకు ఇలా సర్ప్రైజ్గా చేశారా? చేసింటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఇంకా మంచిగా నా లైఫ్ లాంగ్ మర్చిపోలేని కొన్ని మంచి గిఫ్ట్ నా అయితే నాకైతే ఇచ్చారు. అక్క పంపించింది, ఫ్రెండ్ తెచ్చింది, నా హస్బెండ్ కూడా నాకు నాకు తెలియకుండా నాకు ప్రాణంగా నేను ఇష్టపడే మెమొరీని నాకైతే ఇచ్చారు. అవన్నీ కూడా నేను మీకు తప్పకుండా గిఫ్ట్ ఓపెన్ చేసేది కూడా ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నన్ను ఇంతవరకు ఫాలో అవుతున్న మీ అందరికి కూడా thank you so much. తనే నా హస్బెండ్. మీరు పూర్తిగా రియల్గా తనని ఎప్పుడూ చూడలేదు కదా, తను ఎప్పుడు మీకు అంతగా కనిపించలేదు, మాట్లాడలేదు కదా. తను నా హస్బెండ్. వీళ్ళిద్దరూ నా పిల్లలు. పెద్దోడు ఇక్కడ గ్రీన్ డ్రెస్ వేసుకున్నది నా పెద్ద కొడుకు, వీడి చిన్నోడు. మా అక్క పంపించిన గిఫ్ట్ ఒకరు, వాళ్ళ డాడీ తెచ్చిన గిఫ్ట్ ఒకరు మా పిల్లలు ఇస్తున్నారు. అక్క అయితే రాలేదు, బంధువులకంతా ఏం చెప్పలేదు, అందుకే ఎవరు రాలేదు. అక్కడి నుంచి అక్క ముందే పంపించింది, అందుకే అవన్నీ నేనే తీసుకొని వెళ్ళాను. అన్బాక్సింగ్ వీడియో కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను తప్పకుండా. మేము వెళ్ళిన లొకేషన్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, తప్పకుండా చెప్తారని వెయిట్ చేస్తూ ఉంటాను. నేను పిలుస్తున్నాను, మీరందరూ పెళ్ళికి వచ్చారు కానీ చూడండి, నేను చిన్న గిఫ్ట్ ఇస్తున్నాను అనింది. కానీ ఆ చిన్న గిఫ్ట్ నాకు యూట్యూబ్కు ఎంత అవసరమో, అది ఎంత ఇంపార్టెంటో అది నాకు మాత్రమే తెలుసు. తనైతే చిన్న గిఫ్టే అనుకుంది, కానీ అది చిన్న గిఫ్ట్ కాదు, నాకు చాలా పెద్ద గిఫ్ట్గానే ఫీల్ అవుతున్నాను. అదో రెడ్ డ్రెస్ వేసుకునేదే రియా, మీరు రోజు లైవ్లో చూస్తుంటారుగా, తనే రియా. మ్యారేజ్ డేకి వచ్చారుగా, మీరందరు ఇటు రండి, లైవ్ వీడియోలో కనిపించండి అంటే ఏం పర్లేదు మీ ఇద్దరు తీసుకోండి అని అలా చెప్పి వాళ్ళంతా పక్కన ఉన్నారు. కేక్ అయితే మేము ఫుల్గా అన్నం తినేసాంగా, కేక్ తినలేకపోయాము. పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేసేసారు. కేక్ మాత్రం శోభ సడన్గా సర్ప్రైజ్గా నాకు తెలియకుండా తెచ్చింది. Thank you so much Shobha. అలాగే నేను పిలవగానే నన్ను హ్యాపీగా ఉంచడం కోసము వచ్చిన నా ఫ్రెండ్స్కి, భారతక్క కానీ, రియాకి, బిందు, అలాగే అందరికి కూడా thank you so much.
మీ అందరితో చాలా హ్యాపీగా జరుపుకున్నాను. శోభ మంచి మంచిగా ఫొటోస్ తీసింది, అందుకోసం తో శోభ కూడా thank you so much. Video నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాబాయ్.